అమ్మ తత్వచింతన 10వ భాగము. పురుషోత్తమ ప్రాప్తి యోగ కేంద్రము, AMMA MISSION TRUST Pedakakani వారు శ్రోతలను అమ్మ తత్వచింతన 10వ భాగము ఉపన్యాసమునకు ఆహ్వానిస్తున్నారు. అమ్మ తత్వచింతనలో యోగము అనేదానికి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఇచ్చారు. యోగము అంటే ఏమిటి? ఈ యోగము అనేదానికి అమ్మ అర్థం చేసుకున్నటువంటి లక్షణం ఏమిటి? ఇవి రెండూ కూడా శాస్త్రీయమైనటువంటి యోగశాస్త్ర గ్రంథాలను కనుక మనం తీసుకున్నట్టయితే వాటికి కొంత దూరంగా ఉందేమో అని చెప్పేసి అనిపించేటువంటి పరిస్థితుల్లో ఉంది. ఎందువల్ల అంటే మనకు కఠోపనిషత్తు, యోగశిఖోపనిషత్తు, భగవద్గీత, పతంజలి యోగ సూత్రాలు అనేటువంటివన్నీ కూడా యోగానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన నిర్వచనాన్ని చెబుతున్నాయి. ఈ చెప్తున్నప్పుడు ఈ నిర్వచనాన్ని అమ్మ ఏ రకంగా అర్థం చేసుకున్నారు, ఏ రకంగా చెప్పారు అనేటువంటి దానికి ఒక ఆధారాన్ని మనం అమ్మ యోగాన్ని గూర్చి చెప్పుకోవడం అనేటువంటి దానిలో ఉంది. అమ్మ ప్రకారం ఇమిడి ఉండుట యోగము. ఇమిడి ఉండుట యోగము అనగా ఇమిడేటువంటి ఒకనొక శక్తి ఉండాలి ఒకదానికి, ఇంకో దానికి ఇముడ్చుకునేటువంటి ఒకనొక శక్తి ఉండాలి. ఇదే యోగము. అనగా స్థూలము సూక్ష్మములోను, సూక్ష్మము కారణములోను ఇమిడియుండుట యోగము. దృశ్యము భావములోను, భావము మనస్సులోను, మనస్సు అహంకారములోను, అహంకారము పరాత్పరములోను ఇమిడియుండుట యోగము. మరి అటువంటప్పుడు ఈ యోగము అనబడేటువంటిది ఎందుకైనా అవసరమైనటువంటి స్థితిగా అమ్మ చెప్పారా అనే దాని గురించి ప్రత్యేకంగా మనం చూసుకోవాలి. ఎందుకంటే అమ్మ అత్రిస్థితిని గడిచి అనసూయాతత్వమును సాధించడం అనేటువంటిది ప్రతిపాదన చేసిన తర్వాత ఆ అనసూయాతత్వాన్ని సాధించడానికి మార్గములేమిటి అనేటువంటి విషయాన్ని కూడా మనం అమ్మ ఏ రకంగా సూచించారు అనేటువంటిది చెప్పుకునేటప్పుడు యోగ మార్గము అనేటువంటిది వస్తుంది. దీనిలో మూడు స్థితులను అమ్మ సదా సూచించారు. ఒకటి కర్మయోగము, రెండు ధ్యాసయోగము, మూడు పరిపూర్ణతాయోగము. ఈ మూడు స్థితుల్ని కూడా సూచించారు. మనకి స్థూల జీవనమునకు సంబంధించి కర్మయోగము, భావజీవనమునకు సంబంధించి ధ్యాసయోగము, దివ్య జీవనమునకు సంబంధించి పూర్ణయోగము అనేటువంటి దాన్ని అమ్మ సూచించారు. ఇది ఎలాగో కొంతసేపు మనం వివరించుకుందాం. ఎందుకంటే కర్మ అనబడేటువంటిది నేను అనబడేటువంటి దాని ద్వారా చెప్పబడుతున్నటువంటి ఒక చైతన్యానికి, నువ్వు లేదా దృశ్యములో ఉండే చైతన్యానికి మధ్య ఉండేటువంటి సంబంధాన్ని సూచించేటువంటిది కర్మ. కాబట్టి కర్మయోగము అని చెప్పేసంటే నేను అనబడేటువంటి ఒకానొక చైతన్యతత్వమునకు దృశ్యములో ఉండే చైతన్యతత్వమును సంబంధము ఏర్పరచుకొనుట కర్మయోగము. అనగా దృశ్యమును నేనులో ఇముడ్చుకొనుట కర్మయోగము. కాబట్టి అక్కడ దృశ్యము అనబడేటువంటిది లేకుండా కేవలం నేను అనేది మాత్రమే మిగిలిపోతుంది. ఇకపోయినట్టయితే ఈ నేను అనబడేటువంటి ఒకానొక భావమును అహంకారములో ఇముడ్చుకొని అహంకారములో లయము చేయడం అనబడేటువంటిది ధ్యాసయోగము. అదే అమ్మ ఆ ధ్యాసయే ధ్యానము అని చెప్పేసి 2-3 పర్యాయాలు చెప్పి ఉన్నారు. కాబట్టి అది ధ్యాసయోగముగా మనం చెప్పుకుందాం. మూడవదిగా తీసుకున్నట్లయితే అమ్మ చెప్పినటువంటిది పూర్ణయోగము అనేటువంటి విషయాన్ని గురించి చెప్పుకుంటూ వచ్చారు. పూర్ణయోగం అంటే ఏమిటి? చెప్పేది, చూసేది, చేసేది అనేటువంటివి మూడున్నాయి. వీటిల్లో చెప్పేటువంటి దాన్ని సాంఖ్యము అని, చేసేదాన్ని తారకము అని, చూసేదాన్ని అమనస్కము అని అంటాం. దీన్ని కొంచెం వివరంగా మనం చెప్పుకుందాం. ఇక్కడ చెప్పేది అని చెప్పేసి అంటే అర్థం ఏమిటి? ఏదైతే చెప్పబడుతోందో, చెప్తున్నది గుర్తుకు లొంగుతోందో దానంతా కూడా చెప్పేది అని చెప్పేసి అంటాం. దాన్నే సాంఖ్యము అని చెప్పేసి అంటాం. మరి చేసేది అని చెప్పేసి అంటే ఏదైతే చేయబడుతోందో, ఒక చైతన్య స్ఫురణ ద్వారా చేతగా మారుతోందో ఆ చేతగా మారుతున్నటువంటి దాన్ని తారకము అంటాం. మూడవ దాన్ని ఏమని పిలుస్తున్నాం? చూసేది అమనస్కము అని చెప్పేసి అంటాము. అంటే ఇక్కడ మూడు స్థితులు ఉన్నాయి. ఒకటి దృశ్యము, ఒకటి ద్రష్ట, ఒకటి దృక్. అదేవిధముగా ఒకటి అసత్, రెండు సదసత్, ఇంకోటి సత్. ఈ రకమైనటువంటి ప్రమాణాల ప్రకారంగా కనుక తీసుకున్నట్టయితే సత్ అంటే ఉన్నది, అసత్ అంటే లేనిది లేదా పరిణమించినది, సదసత్ అంటే ఉండి లేనట్లు ఉండేటువంటిది. ఈ సంబంధాన్ని అవగాహన చేసుకోవడంలోనే అమ్మ పరిపూర్ణతను సాధిస్తున్నారు. ఎందువల్లంటే అమ్మ ప్రకారం ఈ విశ్వం అంతా కూడా ఒక వ్యష్టిగా కనపడుతున్నదే కానీ అది ఒక సమిష్టి తత్వము, ద్వైతముగా కనపడుతున్నదే కానీ అది ఒక అద్వైత తత్వము. కాబట్టి విశ్వము యొక్క ఉనికి అద్వైతము, విశ్వము యొక్క స్థితి విశిష్టము. కాబట్టి ఈ విశ్వము యొక్క స్థితి విశిష్టమైనటువంటిది, విశ్వము యొక్క తత్వము అద్వైతమైనది. కాబట్టి స్థితి నుంచి తత్వము స్థాయిలోకి వెళ్ళినప్పుడు స్థూలదేహము నుంచి భావజీవనములోనికి, భావజీవనము నుంచి దివ్యజీవనములోనికి ప్రవేశించేటప్పుడు ఈ పరిపూర్ణత అనేటువంటిది ఎంతో కీలకమైన అంశము అనేటువంటి విషయాన్ని అమ్మ ఎంతో చక్కగా చెప్తారు. కాబట్టి కర్మయోగము అనేటువంటిది ద్రష్టకు దృశ్యమునకు సంబంధించినది. ధ్యాసయోగము అనబడేటువంటిది ద్రష్ట యొక్క అంతఃకరణమునకు సంబంధించినది. పూర్ణయోగము అనేటువంటిది ద్రష్టకు పరాత్పరస్తత్వమునకు సంబంధించింది. ఈ మూడు యోగములను కూడా అమ్మ ఎందుకు ప్రతిపాదించారు? తమోగుణ ప్రధానమైన వాళ్ళకి కర్మయోగము, రజోగుణ ప్రధానమైన వాళ్ళకి ధ్యాసయోగము, సత్వగుణ ప్రధానమైన వాళ్ళకి పూర్ణయోగము అని చెప్పేసి ప్రతిపాదించారు అని మనం కొంతసేపు అనుకుందాం. అనుకుని దీన్ని అమ్మ ఏ రకంగా పరిశీలన చేశారు? అమ్మ ప్రకారము గుణభేదమే లేదు. గుణభేదమే లేని నాకు కర్మభేదం ఎక్కడిది, కులభేదం ఎక్కడిది అని చెప్పేసి అంటారు. అటువంటప్పుడు గుణకర్మ విభాగశ అని చెప్పేసి చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశ అని భగవద్గీత మొదలైన వాటిలో చెప్పినటువంటి గుణ కర్మల యొక్క స్థితిని అమ్మ పూర్తిగా పక్కన పెట్టేశారు. అంటే అమ్మ ప్రకారం అవి లేవని కాదు, అవన్నీ కూడా సమిష్టిలో ఒక భాగంగానే ఉన్నాయి. ఉదాహరణకు ఒక దేహాన్ని తీసుకున్నప్పుడు దేహము అని చెప్పేసి చెప్పినప్పుడు దేహంలో ఉండేటువంటి ప్రతి అవయవము కూడా వస్తుంది. ఈ అవయవాల పేర్లన్నీ కూడా అక్కడ ప్రత్యేకం చెప్పనవసరం లేదు, దేహము అని చెప్పేసి అంటే సరిపోతుంది. అదే విధముగా విశ్వము అని చెప్పేసి అన్నప్పుడు విశ్వములో ఉండే చైతన్యము, చైతన్యముగా పనిచేస్తున్నటువంటి శక్తి, ఈ చైతన్యము శక్తిగా ప్రతిబింబిస్తున్నటువంటి జ్ఞానము, ఈ జ్ఞానమునకు ఆధారమైనటువంటి దేహము, దేహమునకు ఆధారమైనటువంటి భూతములు, భూతముల ద్వారా గ్రహిస్తున్నటువంటి తన్మాత్రలు, ఇవన్నీ కూడా దీనిలో ఒక భాగంగానే వస్తాయి. ఆ కారణం చేత అమ్మ మూడు స్థితులని ఇక్కడ ప్రతిపాదించారు. ఒకటి కర్మయోగము, రెండు ధ్యాసయోగము, మూడవది పూర్ణయోగము, పరిపూర్ణ యోగము. ఈ పరిపూర్ణ యోగం అనబడేటువంటిది చెప్పేది, చేసేది, చూసేది అనేటువంటి దానిలో దృశ్యము, ద్రష్ట, దృక్ అనబడేటువంటిది, అసత్, సదసత్, సత్ అనేటువంటి వాటి యొక్క సమన్వయాన్ని కనుక తీసుకున్నప్పుడు అమ్మ ఒక యోగ సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టి అమ్మ ఒక విచిత్రమైనటువంటి చర్చను మౌలాలి గారితో చేస్తారు. ఆ చర్చలో యోగమునకు సంబంధించినటువంటి అనేక రహస్య విశేషాలను ఆమె చెప్పడం జరిగింది. దాని ప్రకారముగా మనకు ఈ బిందు ధ్యానము అని చెప్పేసి చెప్పి పిలవడేటువంటిది, ఒక చక్రము మీద ధ్యానం చేసేటువంటిది అనేటువంటి ఒకనొక ప్రక్రియను కేవలము అవన్నీ కూడా ఒకదాన్ని చేరడానికి నాలుగు వైపుల నుంచి ఏర్పాటు చేసుకున్న మెట్ల వంటివే అని చెప్పేసి అని చెబుతారు. కాబట్టి అటువంటి ఆ ప్రక్రియను అమ్మ అర్థం చేసుకొని దాని యొక్క స్వరూపాన్ని క్లియర్గా, స్పష్టంగా తన అవగాహన చేసుకోవడంలో చూడబడేది చైతన్యమే, చూసేది చైతన్యమే, చూస్తున్నాను అనుకునేది చైతన్యమే, ఈ మూడు కూడా ఉండేటువంటి అంశాన్ని అమ్మ ఖచ్చితంగా చెప్తారు. అమ్మ రెండు ప్రశ్నలు వేస్తారు. అదేమిటి అని చెప్పేసి అంటే, ఒకటి ప్రాణం అనేది ఎక్కడ ఉంది, రెండు సుషుమ్నా నాడి ఎక్కడ ఉంది. ఈ రెండు ప్రశ్నలు వేసుకుంటూ సుషుమ్నా నాడి దేహమంతా కూడా విస్తరించి ఉంది అని చెప్పేసి అన్నారు. ఆ సుషుమ్నా నాడే కనుక ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి చైతన్యమైనట్టయితే, అంతశ్చైతన్యమైనట్టయితే, అదే అంతశ్చైతన్యము ఆపాదమస్తకము కూడా విస్తరించి ఉంది. దాన్ని ప్రత్యేకించి నాభిస్థానం దగ్గర నుంచి బ్రహ్మరంధ్రం వరకు మాత్రమే విస్తరించిందని చెప్పేసి చెప్పవలసిన అవసరం లేదు. ఎందువల్ల ఇది కేవలము కూడా ఒక శక్తి చక్రము. ఈ శక్తి చక్రములో భూమి, మానవుడు, విశ్వము, విశ్వాంతరము నాలుగు స్థితులు ఉంటాయి. ఈ నాలుగు స్థితుల్ని కూడా సమన్వయం చేస్తున్నటువంటిది శక్తే. ఆ శక్తే వక్తవ్యమైన స్థితిలో, అంటే తెలియబడుతున్న స్థితిలో, పరిమితమైన స్థితిలో చైతన్యము అని పిలువబడుతోంది. దానికి పేరు పెట్టనప్పుడు దాన్ని శక్తి అని చెప్పేసి పిలుస్తున్నారు. ఈ శక్తినే సృష్టి, స్థితి, లయ, తిరోభవ, అనుగ్రహములు అనే పంచకృత్యములలోనూ మెలకువ, స్వప్నము, నిద్ర అనే మూడు రకాల చైతన్య స్థితుల్లోనూ, భూతకాలము, భవిష్యత్ కాలము, వర్తమాన కాలము అనే మూడు కాలముల్లోనూ కూడా అమ్మ అవగాహన చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి అమ్మ తన సిద్ధాంతము ప్రకారముగా ఇమిడియుండుట యోగము అనేటువంటి దాన్ని చెప్పారు. కాబట్టి దృశ్యము ద్రష్టలో ఇమిడియుండుట, దృశ్యము ద్రష్ట దృక్కులో ఇమిడియుండుట యోగము. అసత్ అనబడేటువంటిది సదసత్తులో ఇమిడియుండుట, సత్ అసత్ రెండూ కూడా సత్తులో ఇమిడియుండుట యోగము. అదే విధముగా పరిమితమైనటువంటి చైతన్యము అపరిమితమైనటువంటి చైతన్యములో ఇమిడియుండుట యోగము. స్థూల జీవనము భావజీవనములోను, భావజీవనము దివ్య జీవనములోను ఇమిడియుండుట యోగము. కాబట్టి ఈ రకమైనటువంటి స్వరూపము ప్రకారముగా యోగము, చైతన్యము, జ్ఞానము మూడు కూడా కలిసి ఉంటాయి. ఇమిడి ఉన్నప్పుడు యోగము, తెలియబడుతున్నప్పుడు జ్ఞానము, విశ్వవ్యాప్తమైనప్పుడు చైతన్యము.